Welcome to our channel. ఈ రాశుల వారి ఇంటికి ధనలక్ష్మి పంపించిన ట్రిపుల్ రాజయోగము. సెప్టెంబర్ నెలలో గ్రహ సంచారం కారణంగా ద్వాదశ రాశుల జీవితంలో అనేక మార్పులు సంభవిస్తూనే ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ నెల చాలా ముఖ్యమైన నెలగా పరిగణించబడుతుంది. ఈ నెలలో శనిదేవుడు తన సొంత రాశిలో కుంభరాశిలో ఉన్నప్పుడు శేష రాజయోగం ఏర్పడుతుంది. అలాగే బుధుడు తన సొంత రాశిలో సంచరిస్తున్న సమయంలో భద్రరాజయోగం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అంతకుముందు సెప్టెంబర్ పద్దెనిమిదిన శుక్రుడు తన సొంత రాశి చక్రమైన తులారాశిలో మాలవీయ రాజయోగాన్ని ఏర్పరిచాడు. ఈ యొక్క మూడు రాజయోగాలతో ఈ యొక్క మాసం అంతా కొన్ని రాశుల వారికి అదృష్టం సొంతం చేసుకుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు సెప్టెంబర్ నెలలో వచ్చేటటువంటి సెప్టెంబర్ ముప్పై నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. బుధుడు, శుక్రుడు, సూర్యుడు గ్రహాలు సృష్టిస్తున్న యోగాల కారణంగా మేషరాశి జాతకులకు అదృష్ట జాతకులుగా మారిపోతూ ఉన్నారు. మేషరాశి జాతకులకు వర్తక వ్యాపారాలకు లాభదాయకంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. కోర్టు వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. డబ్బు సంపాదించడానికి నూతన మార్గాలు కనిపిస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు కూడా రాబోతూ ఉన్నాయి. కన్యారాశి వారు కన్యారాశి వారికి సెప్టెంబర్ నెలలో ట్రిపుల్ రాజయోగాల కారణంగా కన్యారాశి జాతకులకు సానుకూల ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. కన్యారాశి వారిపైన ధనలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఈ యొక్క సమయంలో పెట్టినటువంటి పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. ఈ రాశి వారికి కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. సింహరాశి వారు సెప్టెంబర్ మాసంలో ట్రిపుల్ రాజయోగం కారణంగా సింహరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థికంగా లబ్ధి చేకూరుతుంది. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. వ్యాపార విస్తరణకి ఇది సరైన సమయము. ఈ యొక్క సమయంలో అన్ని విధాలుగా కూడా మీకు కలిసి రాబోతూ ఉంది. తులారాశి వారు సెప్టెంబర్ మాసం తులారాశి జాతకులు ట్రిపుల్ రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి జాతకులు పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలు ఇస్తాయి. త్వరలోని యొక్క తులారాశి జాతకులకు మంచి విజయాలు సాధించబోతూ ఉన్నారు. వీరి కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి కూడా ఈ యొక్క యోగము అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక పురోగతి ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ఉన్నతాధికారులు ప్రశంసలు పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసిస్తారు. మీనరాశి వారు సెప్టెంబర్ నెల వచ్చేటటువంటి ముప్పైవ తేదీ నుంచి రాశి వారికి విశేషంగా ఉండబోతోంది. మీనరాశి వారి జీవితంలోని ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.